ఇది లేదు, ఇది ఉంటుంది.
టెక్నీషియన్ ఉంటే వాటి
మీరు అవన్నీ రాయండి.
రేడియాలజిస్ట్ లేరు సార్.
మీరు అవన్నీ రాయండి.
వేస్ట్ గా పోతుందంటే ఎంత బాధ సార్.
అంటే మాట్లాడండి.
Andhra Medical College Old Student Association అని యాప్ కోసం అని వేరే ఉంది. అదే అది మెయిన్.
మోహన్ వెనక్కి రారా. గారు ఎక్కడ రావట్లేదు. చంపేశారు
చేస్తాను.
చంపేశారు. సార్ సార్ అని మీ క్లాసే వచ్చేసింది నాకు సగం. మేడం గారు రే అమ్మ కొంచెం ఎస్ సార్. అంటే కొద్దిగా డౌన్ చేయి వసంత, కొంచెం వసంత్ కొంచెం డౌన్.
మేము పని చేస్తాం. నెఫ్రాలజిస్ట్ పలాస పలాసలో వచ్చి పని చేస్తాం. ఏమి వాళ్ళ శాలరీ ప్యాటర్న్ ఏంటి?
పెంకుపట్టిని ట్రైబల్ ఇది మాకు ఒకటే చేస్తే చాలు సార్.
ఎక్స్క్లూజివ్ పలా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. నేను అదే చెప్పాను మంత్రికి, నువ్వు ఎన్నిసార్లు ఏం చెప్పినా సక్సెస్ కాదు. డాక్టర్ స్పెషల్ హెల్త్ సెంటర్స్ పెట్టి చేయి. ఒకటి ఉంది, ఇచ్చాపురంలో ఉంది, టెక్కల్లో ఉంది, నర్సంపేట లేదు.
అహమేమాం జుహోమి స్వాహా.
అయ్యా.
దీపదేవ్యై నమః. దీపనాథాయ నమః. దీప.
టెక్కలి డయాలసిస్ అనేది మంత్రి విమానశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఈ జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ అనువైన ప్లేస్ ఉంది అని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకుంటే ఈ మధ్యకాలంలో కొంతమంది దాని మీద యాజిటేషన్ చేస్తున్నారు. నేను ఒకటే మాట ఇస్తున్నాను, ఎప్పుడు మేము ఎవరికి ఇబ్బంది పెట్టే వాళ్ళం కాదు. మేము ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం వల్ల ఆ ప్రాంతం అభివృద్ధి జరగాలి, రైతుల అభివృద్ధి జరగాలి, ఆ ప్రాంతానికి మంచి జరగాలి. నేను ఈరోజు పాత్రికేయుల ద్వారా తెలియజేస్తున్నాను, మీకు ఏదైనా అనుమానం ఉంటే, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రండి, నేను అవన్నీ నివృత్తి చేస్తాను. ఈరోజు ఎవరైతే మన ఎయిర్పోర్ట్ కట్టాలని నిర్ణయించామో ఆ గ్రామాలకు కానీ ఆ గ్రామ రైతులకు కానీ ఈరోజు మనం తీసుకున్న నిర్ణయం వల్ల రేపు భవిష్యత్తులో మంచి జరుగుతుంది తప్ప ఎవరికి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండదు. అయితే కొంతమంది కావాలని మన జిల్లాలో ఎక్కడ అభివృద్ధి వస్తుందంటే అక్కడ మొదలు పెడతారు. కానీ నేను ఒకటికి రెండు సార్లు నచ్చ చెప్తాను. వాళ్ళకి నష్టం ఉంటే ఆ నష్టాన్ని క్లారిఫై చేస్తాను. అవసరం ఉంటే ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి సహాయం చేస్తాము. దయ ఉంచి కొంతమంది కావాలని ఇష్యూ చేసి ఇది రాకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయ ఉంచి రైతాంగానికి నేను ఈరోజు కోరుతున్నాను, మీరందరూ కావాలంటే ఒక మీటింగ్ పెట్టండి, మేము ముగ్గురం వస్తాం, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, జిల్లా యంత్రాంగం అందరూ వస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసి మీకు మంచి చేయడానికి, మీ ప్రాంతానికి మేము మేలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప మేము ఎవరికి ఇబ్బంది పెట్టడానికి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీరు చూడండి, ఎయిర్పోర్ట్ ఉన్నటువంటి ప్రతి ప్రాంతం ఒక మహానగరంగా తయారైంది. ఆ ప్రాంతమే కాదు, ఆ ప్రాంతానికి చుట్టూ ఉన్నటువంటి పది ఇరవై కిలోమీటర్లు విపరీతమైనటువంటి డెవలప్మెంట్ వచ్చింది. దానికి మనకి అదృష్టం ఏమిటంటే పలాసలో ఎయిర్పోర్టు, టెక్కల్లో పోర్టు, భోగాపురంలో మనకి ఇంకొక ఎయిర్పోర్టు. ఈ మూడింటిని మనం లింక్ చేసుకోగలిగితే మన జిల్లా పారిశ్రామికంగా చాలా అభివృద్ధి జరుగుతుంది. మన జిల్లాలో చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఒక హాస్యాస్పదంగా ఉండేది ఎయిర్పోర్ట్ శ్రీకాకుళం ఏంటని. కానీ ఈ రోజు అదే ఎయిర్పోర్ట్ కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎకనామిక్ ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి కూడా ఒక రిపోర్ట్ కి టెండర్ ఈ రోజు పిలిచిందంటే ఏ రకంగా ముందుగా ఆలోచన కొనసాగుతుందో ఒకసారి మీరు అందరూ గమనించండి. అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ లాంటి ఆలోచన ఏదైతే అసలు జరగదనుకున్నామో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వల్ల, మనకున్నటువంటి నాయకత్వం వల్ల ఎందుకు శ్రీకాకుళంలో రాకూడదు, ఎక్కడ కూడా మనం పెట్టగలమనే ఆలోచనతో తీసుకొని వచ్చాం. అనేక అడ్వాంటేజెస్ ఉన్నాయి ఒక ఎయిర్పోర్ట్ వస్తే. రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, అగ్రికల్చర్ కోతం వస్తుంది, అక్కడున్న వ్యాపార వర్గానికి కోతం వస్తుంది. ఇలా అనేక రకాలుగా ఎక్కడెక్కడో చూస్తున్నాం. దేశంలో ఎక్కడ ఎయిర్పోర్ట్ పెట్టాలన్నా నా దగ్గరికే రావాలి. ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా, ఏ ఎంపీ దగ్గరికి వెళ్ళినా సరే అందరూ వస్తున్నారు. గతంలో ట్రైన్లు ఏ రకంగా అడిగేవారో ఈ రోజు ఎయిర్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్ గురించి అలా అడుగుతున్నారు. అంటే ప్రపంచం మారిపోయింది, కానీ మనం మారకూడదా? మనకెందుకు రాకూడదు ఎయిర్పోర్ట్? మీరు భవిష్యత్తు గురించి చెప్పి, దాని తాలూకు ఇంపార్టెన్స్ గురించి చెప్పి, మీరు కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఇది సాధించుకునే విధంగా అందరూ కూడా మన శక్తులు కానీ జోడిస్తే వీలైనంత త్వరగా పలాసలో మీ కళ్ళెదురుగానే ఫ్లైట్ ఇక్కడ దిగే పరిస్థితి ఉంటుందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు దాని మీద ఒక అవగాహన సదస్సు కూడా పెట్టి అందరికీ ఎటువంటి సందేహాలున్నా అన్ని కూడా క్లియర్ చేస్తాం. ఎవరికి ఎటువంటి బాధ అవసరం లేదు.
అచ్చెన్నాయుడు గారు ఎన్నో ప్రాజెక్టులు అలాంటివి చేశారు టెక్కల్లో. అందరికీ అనుకూల యోగ్యంగా తీసుకొని వచ్చి అందరి తాలూకా సహకారంతోనే చేశారు. ఒక రూపాయి పెడితే గానీ మీకు ఆదాయం ఎక్కడ కూడా వ్యాపారం కొనసాగుతుందా? ఏమీ లేకుండా గాల్లోనే అన్ని చేసేస్తామంటే అవుతుందా? ఓ రూపాయి రావాలనంటే మనం ఇటు నుంచి ఓ రూపాయి పెట్టాలి. ఓ ప్రాజెక్టు రావాలన్నా, ఒక అభివృద్ధి జరగాలన్నా మన వంతుగా ఒక అడుగు ముందుకేస్తేనే అవి కూడా ఒక రెండు అడుగులు ముందుకేసుకొని వస్తాయి. కాబట్టి పలాసకి ఆలోచనలో కొంచెం మార్పు తీసుకొని రావడానికి ఈ యొక్క కార్యక్రమం ఒక వేదికగా అనిపించింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా పంచుకున్నాం. దయచేసి అందరూ కూడా సహకరించండి.